అనే మీరు కూర్చోండి, నేను తీసుకొచ్చేస్తా. బుధవారం పెడదాం స్వాముల వారితోటి.
ఆ బంధకీకృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనురించుటయా లేక ఈ పరిభవమునకు తల యొక్కి జీవించుటయా? సప్తసాగర వేళ వలయత వసుంధర వలయంబునకెల్లా ఏకఛత్రాధిపత్యమును వహించి అప్రదీప ప్రలాపమును చందచేసనుండయ్యనాడు నాయట్టి రాజన్య చూడమని. ఆ ఓనిమ్ము, ఈ అవమానమునకు భరింపజాలక దుర్మరణమునకే సాహసించమన్ను ప్రయోజనమే ఏమి? అభిమాన ధనుండకు సుయోధన సార్వభౌమునక అవమానము, ఆ దుర్జాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక
ఎంతటి వాని అవమానము తటస్థించునా? నాగజేంద్రము మార్గమున జరుగుతుందా?
కుక్కలెన్ని మరుగుటలేదు. నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను, నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమున వెల్లడిగాక మానదు. నిరర్థకముగ దురర్థ ప్రతిపాదములకు లోకులు అనేకులు అనేక విధంబుల తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కళంకము స్థానమేర్పరచుకునక మానదు. జీవించి ఉండుట కంటే ప్రాణ పరిత్యాగానంతరమైనను ఈ సడిదప్పున మానిని పరిహాస పాత్రుండకు మానవది చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా. కావున సర్వ విధముల మరణంబు గర్హితంబు. జీవించి ఉండదమన్నా, జీవించి ఉండదమన్నా పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండవై మనియుండుటయు దుర్భరము. ఏమి చేయదు?
అచేతనముకు భూపరాగమే పాదహతి సైపజాలక మానవుని మూఢ మదిరోహించి తన పగలు తీర్చుకునిచుంటా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనై నేను ఒక్క ఆడుది ఎనరించిన యవన్యకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనదాలనే నా అవమానముల కన్నిటికి కారణమైనది ఆ మయసభే కదా. నా క్రోధమును కుణికిపట్లైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితమును విషమ స్థితిలో క్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యము! తొట్ట తొలుత ఆ రాజసూయమే లేకుండినా ఎంత యుక్తిపాటు పుట్టనే పుట్టదు కదా. అవురా, ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పభవన నిర్మూలనమునకు విషవాయు సదృశంపైనది. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞానహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనా శక్తులకు ఆ పాండవ హతములు పిలిచినంతనే నేనేలా ఆ రాజసూయద్వరంబున కరుగవలి. ఓయితిని పో, నాకేల ఆ పాడు మయసభ సందర్శనేచ్ఛ అంకురించవలే. అంకురించము నేనేలా కందందు తిరిగాడి అవాంఛములకు అవమానములకు లోను కావలే. లోనైతిమో ఆ సమయమున ఆ పాపిష్ట నిష్కారణముగా నేను పరిహసింపవలే. ఈ స్థితిగతులను బట్టి చూడనన్నా వంటకిచే వంచింప చేయుటకై ఆ పాండవ హతములు ఈ రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థమునకు పిలిపించినట్లు తోచున్నది. నిశ్చయముగా ఆ దురాత్ములు దురుద్యోగ సంగతాత్ములే కానిచో కేవల సభావలోకన తత్పరుడనకు నన్ను నిరర్థకముగా వారెలా పరిహసింపవలే. తెలిసినది తెలిసినదే ఆ రాజసూయమునకు మూలం ఈ కుటిలోపాయం బయట నిశ్చయము నిస్సంశయము. ఎంత మోసము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము! ఓరి పాపిష్టులారా, పాండ భూపాల గర్భపారభూతులారా, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదంబునైన దలంపక నేనెట్టి అవ్యక్తాలోచనం బడి కొట్టుకొనుచున్నాడా? నవకండ భూమండలాధిప మగుటదల ఘట మణిగ్రిణి నిరంతర నీరాజిత నిజబాల పంకేర్హుడనై, సింధుర చతుష్టయ పరివేక్షిత వసుంధరాభార దురూహండనై, పరరాజ మనసూగణ భీకర భీమల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్ష.
పద్నాలుగు భువనమ్ము యొక్క పెట్టి నిత్యవచ్చిందన్ నుక్కడం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభజకు మూర్ఖులు
అగ్రజుండనై ఖండకర పరాక్రమోజ్వలనై
విరచితమై అభిమానమల్లరి బందీకృతమై నిష్కలంకమై జగంబుల పేరెన్నిక కన్నా సుక్షత్రియ వంశమున జనించి అనేక చౌని చము సమూహముల గజరాజులకు నాకు ఈ ప్రపంచమున వెయ్యక సాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మల
ఆ పురమును భస్మీపర్వము గావించరా. ఆ పాపిష్ట పాంచాలిని ఎంతరాని మహాపదల
నా మనో వికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వస్తమనర్చదా.
ఆత్మల పాండవ
హతకులారా, ఈ సుయోధన సార్వభౌముడు అభిమాన ధనుండనియు బంధువుడనియు మీది మిక్కిలి మీ అట్టి సామంత రాజులకు అనేకులకు శాసకుండని నా తలంపలైతే అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదచ్చనా, అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించనా. అగును అగును అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా, అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా, ఎట్టెట్టో ఒక రాజసూయమును నిర్వహించు కదా అని కన్నులు మిన్నులు గానకున్నారే, ఇంత మాత్రమునకు ఇంత మిట్టిపాట. ఓరే రాజకుల పాంసంలారా,
మిమ్ములను ఇంకా ఇంద్రప్రస్థ పురమును నిలివించిన సుయోధనుండలేనా?
నేను కట్టుపుట్టముల సైతం మూడలాగించి నట్టడములు గావించి చెట్టుల పట్టింపకున్నా నీ రాజరాజునేనా,
మీ సర్వసంపద హరించి మీ దుర్మదము నడందుకున్న
నీ సార్వభౌముడనేనా?
నిండు సభామధ్యము సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా
మీ మాన మారనివో చేయకుండా భూమండలమున ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. పాండవంకుర మారణ హోమమునకై హృదయకుండమున క్రోధాగ్ని ప్రజ్వలిల్లుచున్నది.
ఏమి కర్తవ్యము?
అవార్యమైన.
నిలిచిన చోట నిలువనిచ్చట లేదు, నిలిచిన చోట నిలువనిచ్చట లేదు. ఏమి చేయుదు? దుర్వార దరీకర నిర్వాంత విషవాగ్నికేలకైన దాడి ఉండదు గాని ఈ దుర్వ్యధకు దాడి ఉండుట దుర్ఘటను. కాలకంఠ ఫల నేత్ర భీలి కీలికీలా కలాపమునకైన ఓత్తిండరగును గాని ఈ అబారణ దారుణ కోపము దుస్సహము. కులేతమే చతుర్దండ దండ చండాది దండ దండపాతమునకైన సైపనగును గాని దేహమాపాద రత్నకము మంటలేస్తున్నవి, దేహమాపాద రత్నకము మంటలేస్తున్నవి. నా ఈ పరితాపమునకంతమెప్పటికీ అవురా, దరిద్రుని ఆత్మ సంతృప్తికైన మితముండును గాని నా ఈ పరితాపమునకు కర్తవ్య కర్తవ్య విచారణమా? కర్తవ్య కర్తవ్య విచారణము లేదు. పుణ్యభావ వివక్ష లేదు. కీర్తి అపకీర్తులు లేవు. కారణ కారణములు లేవు. బంధుత్వ బంధుత్వములు లేవు. భయము లేదు, భక్తి లేదు. కర్తవ్య ప్రగల్భ కటీశ్వర భగవ త్రిశూలం కడత కౌరవ ముక్త కన్నీరు పాండవ దుర్మత విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమనిషి దారుణ పరాభవంబు ద్వితీయ కర్తవ్యము. పాండవ భూపాల కులోన్మూలనము అనంతరక్షణీయము. పాండవ భూపాల కుల నిర్మూలనము అనంతరక్షణీయము.